పీడితా మాతః స్తోతుం శక్తిర్నచాస్తినః. అమ్మా ఏదో అమ్మా అని పిలిచాం, ఇంకా ఓపిక లేదమ్మా, ఆకలి ప్రేగులు తిరిగిపోతున్నాయి, అందుకని అమ్మా అని ఇంకో కొంచెం కూడా ఇక మేము మాట్లాడలేము, అన్నం కావాలమ్మా అన్నారు. అంతే ఆవిడ ఏం చేసిందంటే, ఇన్ని నీళ్లు కురిపించిన తల్లి అయ్యో పాపం అన్నం లేదంటున్నారని ఇతి తేషాం వచశ్రుత్వా శాకాన్ స్వకర సంస్థితాన్ స్వాదూని ఫలమూలాని భక్షణార్థం దదౌ శివ నానా విధాని చాన్నాని పశుభోజ్యాని యాని చ. ఆవిడ అనేక కూరలు పళ్ళు మూలములు అన్ని అనంతమైన బాహువులతో సృజించి ఇన్ని కోట్ల మందికి తన చేత్తో పెట్టేసింది. ఆఖరికి పశువులకు కూడా గ్రాసం పెట్టేసింది. అందరూ కడుపు నిండా తిని నీళ్లు తాగి సంతోషపడిపోయారు. వెంటనే ఆవిడ ఆ దుర్గమాసుర సంహారం చేసి మీరు మళ్ళీ యజ్ఞయాగాదులు చేసి సంతోషంగా ఉండండి అని. అందుకే ఇప్పటికీ శాకంభరి అలంకారం చేస్తే వర్షం పడుతుందంటారు. ఎందుకంటే ఆవిడ అన్నం పెట్టడానికి గుర్తు ఏంటంటే వర్షం పడ్డం. అంత గొప్పది ఆవిడ దయ, ఆవిడ ప్రేమ అంత గొప్పది అంటారు. ఆమె ప్రేమకి అంత పరితాపాన్ని తీసేసి అప్పటికప్పుడు అనుగ్రహించడానికి అది తార్కాణం. అందుకే అమ్మవారి శతాక్షి శాకాంబరి అవతారాలు అంత గొప్ప అవతారాలుగా కీర్తింపబడ్డాయి. అసలు చెప్పడం మొదలు పెడుతూ శృణురాజన్ ప్రవక్ష్యామి శతాక్షీం సంభవం శుభం, ఈ వృత్తాంతం పరమ శుభప్రదం, ఇది వినడమే అంత గొప్ప అన్నాడు. కాబట్టి అంత గొప్పది ఈ శాకంభరి అన్న నామం ప్రత్యేకించి శంకరాచార్యుల వారికి అత్యంత ప్రీతిపాత్రం. శంకరాచార్యుల వారికి ఏది ప్రీతిపాత్రమో అది చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి పరమ ప్రీతిపాత్రం అని నేను వేరే చెప్పక్కర్లేదు. ఎందుకనంటే కనకధారా స్తోత్రం చేసేటప్పుడు శంకరులు ఒక శ్లోకం చేశారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళుష సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అన్నారు. అమ్మా గీర్దేవతేతి, నువ్వే బ్రహ్మగారి యొక్క శక్తి స్వరూపిణి సరస్వతిగా ప్రకాశిస్తావు. గరుడధ్వజ సుందరీతి, గరుత్మంత వాహనం మీద వెళ్ళేటటువంటి విష్ణుమూర్తి యొక్క శక్తి అయిన లక్ష్మిగా ప్రకాశిస్తావు. గీర్దేవతేతి గరుడధ్వజ వల్లభేతి, తర్వాత ఏం చెప్పాలి? శశిశేఖర వల్లభేతి, చిన్ చంద్రశేఖరుని యొక్క ఇల్లాలైన పార్వతిగా ప్రకాశిస్తావు చెప్పాలి. మానేసి మధ్యలో శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి అన్నారు. శాకాంబరి తీసుకొచ్చారు. ఎందుకని? అక్కడ వృద్ధ బ్రాహ్మణి దరిద్రంతో అలమటిస్తోంది. ఒకప్పుడు శాకాంబరిగా వచ్చి నీళ్లు లేవంటే కళ్ళల్లోంచి కురిపించావు, అన్నం లేదంటే అనంత బాహువులతో పెట్టేశావు. అలా పెట్టమ్మా దయతో అని చెప్పడానికి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి అని పార్వతీదేవిని తీసుకొచ్చారు. సృష్టి స్థితి ప్రళయకేళుష సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సతీస్వరూపాలుగా నువ్వు శక్తులుగా నిలబడుతుంటావు, ఆ మూలశక్తివి నువ్వేనమ్మా అని పిలిచారు. అటువంటి కామాక్షి ఎవరైతే ఉందో ఆవిడ తాపత్రయం తీసేయడానికి ప్రసిద్ధి. తాపత్రయం తీసేయడం అంటే ఇక జరగదలే అని అడిగిపోవడం కాదుట. తాపత్రయం ఇంత వేడి దేనికోసం పుట్టిందో, ఏ అవసరం తీరక ఇంత బాధ కలిగిందో ఆ అవసరం మామూలుగా తీరడం కాదుట. ఎంత ఆనందమో పొంది ఆ బాధని గుర్తే తెచ్చుకోట, మరిచిపోతాట. అందుకని వ్యాసుల వారు లలితా సహస్రంలో అయితే ఎంత అందంగా చెప్పారంటే తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అన్నారు. తాపత్రయం అనేటటువంటి అగ్నిని తీసేసి, వేడి తీసి సమాహ్లాదన చంద్రిక, ఆహ్లాదమనబడేటటువంటి వెన్నెల కురిపించేటటువంటి తల్లిట ఆవిడ. అంటే ఆ భక్తి కలిగిన వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి భక్త సుమానస తాప వినాశిని, ఆ భక్తి కలిగిన వాళ్ళ యొక్క తాపమును తీసేసి దాని స్థానంలో మంగళదాయిని కామాక్షి, మంగళములనిచ్చేటటువంటి తల్లి.